Hi friends, welcome back to my channel SB Parivar channel. నేను మిస్ సరితా వనాల. ఫ్రెండ్స్ ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగుంది. ఈరోజు ఒక మంచి టిప్తో మళ్ళీ మీ ముందుకు వచ్చింది ఈ సరితా వనాల.
మనం ఇప్పుడు బీట్రూట్ పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది రోజ్ వాటర్, ఇది coconut oil అండి, ఇది వచ్చేసి గ్లీసరిన్, బీట్రూట్ పౌడర్ అండి. మీకు వీలైతే మీరు అది బీట్రూట్ కట్ చేసి మీరు జ్యూస్ కూడా వేసేయచ్చు. అలోవెరా జెల్ అండి. నెక్స్ట్ వచ్చేసి pears soap తీసుకున్నాను. మనము అచ్చులు వేయడానికి ఒక 2 బౌల్స్ ప్లాస్టిక్ తీసుకొని కరిగించడానికి ఒక బౌల్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి pears soap నేను తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు గ్లీసరిన్ సోప్ కూడా మనకు సోప్ బేస్ దొరుకుతుందండి. 250కి పర్ కేజీ ఉంటుంది. మనకు ఆన్లైన్లో దొరుకుతుంది, కాస్మెటిక్ షాప్లలో కూడా దొరుకుతుంది. మీకు ఎలా వీలుంటే అలా మీరు కొనుక్కొని తయారు చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. మనం ఎంత చిన్న కట్ చేసుకుంటే అంత తొందరగా దీన్ని మనము కరిగించవచ్చు. లేదా కొబ్బరి గిరి ఏది ఉంటుంది కదండి, అలా అయినా కూడా గిరి పెట్టుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బీట్రూట్ కావాల్సిన పదార్థాలన్నీ కలిపేద్దామండి. ఫస్ట్ నేను అలోవెరా జెల్ వేస్తున్నాను. ఇది అలోవెరా జెల్ ఏంటంటే ఫేస్ని మనకు చాలా స్మూత్గా చేస్తుంది, డీప్ క్లెన్జింగ్ చేస్తుంది. నెక్స్ట్ beetroot పౌడర్ అండి. దీని ప్లేస్లో మీరు జ్యూస్ కూడా తీసి మీరు వేయొచ్చు. పౌడర్ ఏంటంటే మన ఫేస్కి మంచిగా ట్యాన్ మొత్తం రిమూవ్ చేసి స్కిన్ అంతా అన్ఈవన్ స్కిన్ టోన్, అంటే ఒకేలా అక్కడక్కడ నల్లగా తెల్లగా ఉండకుండా మంచి కలర్ అనేది ఇస్తుందండి. ఇది తెల్లగా అని కాదు కానీ మన ఫేస్ని గ్లోయింగ్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్లీసరిన్ అండి. ఈ గ్లీసరిన్ ఏంటంటే మన ఫేస్లో ఉన్న డ్రై స్కిన్ మొత్తం, డెడ్ స్కిన్ మొత్తం తీసేసి మంచి స్మూత్గా, సాఫ్ట్గా, గ్లాసీగా చేస్తుంది. ఆల్రెడీ పియర్స్లో ఉంటుంది గ్లీసరిన్, కానీ మనం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి రోజ్ వాటర్. ఈ రోజ్ వాటర్ ఏంటంటే మన ఫేస్కి ఇరిటేషన్ రాకుండా, కొంతమందికి ఫేస్ ఊరికనే మంట వచ్చేస్తుంది డ్రై అయినప్పుడు, ఇరిటేషన్ రాకుండా కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది, గ్లోయింగ్ స్కిన్ కూడా వస్తుంది, మన పోర్స్ని మంచిగా క్లీన్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె కూడా ఏం చేస్తుందంటే ఫేస్లో ఉన్న ట్యాన్ని తీసేస్తుంది. మన ముఖంలో చర్మంలో ఉన్న రంధ్రాలు ఉంటాయి కదండి, ఓపెన్ పోర్స్ అంటారు, ఆ పోర్స్ని మొత్తం డీప్ క్లెన్జింగ్ అంటే మొత్తం నీట్గా చేస్తుంది, మురికి అంతా తీసేస్తుంది, చాలా సాఫ్ట్గా చేస్తుంది, డ్రైనెస్ రాకుండా చేస్తుంది. సో కొబ్బరి నూనె కూడా మనము కొంచెం వేసుకొని ఇదంతా మొత్తం కలిసేలాగా కలిపేసేయాలి. చూడండి, సగం సబ్బే వాడాను ఇక్కడ. దీన్ని డబుల్ బాయిలర్ మెథడ్లో మనము కరిగించుకోవాలి. డబుల్ బాయిలర్ అంటే ఒక గిన్నెలో నీళ్ళు పోసేసి ఆ గిన్నెలో మనము ఈ గిన్నె పెట్టేసి ఆ వేడికి మాత్రమే మనము కరిగేటట్టుగా చేసుకుంటే మాడిపోకుండా మంచిగా నిదానంగా మనకి సబ్బు అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ మోల్డ్స్ తీసుకుంటున్నాను. మనకు ఆన్లైన్లో సిలికాన్ మోల్డ్స్ కూడా ఇష్టం వచ్చిన డిజైన్స్లలో వస్తున్నాయండి మనకి. అవి కొనుక్కోండి. నా దగ్గర కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు దొరకట్లేదు. అందుకే నేను ఈ ప్లాస్టిక్ చిన్న చిన్న బౌల్స్ తీసుకొని అందులో కొంచెం కొబ్బరి నూనె లేదా వ్యాస్లైన్ వేసి, ఎందుకంటే సబ్బు తయారైన తర్వాత మనకి డీమోల్డ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. రాసి పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు సబ్బు మొత్తం కరిగిన తర్వాత అందులో మనము మోల్డ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం తొందరగా కరిగిపోయింది. ఇది చలికాలం కాబట్టి కొంచెం మెల్లిగా కరుగుతుంది. ఎండాకాలంలో చాలా ఈజీగా కరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ సోప్ కరిగిపోయింది కదా, దీన్ని తీసుకొని మనము మోల్డ్ చేసుకోవాలంటే అచ్చు వేసుకోవాలి. ఈ సబ్బు వల్ల ఉపయోగాలు ఏంటంటే మన ఫేస్లో ట్యాన్ మొత్తం పోతుందండి. కొంతమందికి ఫోర్ హెడ్ దగ్గర నల్లగా, మూతి దగ్గర నల్లగా, అంటే మౌత్ దగ్గర నల్లగా అలా ఉంటుంది. స్కిన్ మళ్ళీ చిక్స్ దగ్గర తెల్లగా ఉంటుంది. అలా కాకుండా ఈ సబ్బుని రెగ్యులర్గా మనం వాడామనుకోండి, ఫేస్ని అంతా ఒకే కలర్ ఒకే రంగులోకి తీసుకొస్తుందండి. ఇది ట్యాన్ పోతుంది, స్కిన్ గ్లోయింగ్ అవుతుంది, సాఫ్ట్ అవుతుంది, చాలా మంచిగా అవుతుందండి. ఈ సోప్ లిక్విడ్ని మనం బౌల్లో వేసిన తర్వాత రూమ్ టెంపరేచర్లో అయితే మీరు ఒక 2-3 అవర్స్ అలా వదిలేసేయండి, లేకుంటే ఒక నైట్ అంతా వదిలేయండి. అదే మన ఫ్రిడ్జ్లో అయితే మనకు ఒక 10 to 15 మినిట్స్లో ఇవి మనకి గట్టి పడిపోతాయండి. సో మీరు అలా చేసుకుంటే మీకు సోప్ అనేది చాలా గట్టిగా వస్తుంది. ఎందుకంటే కొంతమందికి రావట్లేదు అని అంటారు, అందుకే చెప్తున్నాను. ఇంకా ఏంటంటే ఒక్క పియర్ సోప్లో నేను 2 చేశాను. మీరు కూడా ఇలా కొంచెం కొంచెం చేసుకోండి. ఇది బ్యూటీ సోప్ కాబట్టి మనం ఎక్కువ వేస్టేజ్ కాకుండా వాడుకోవచ్చు. సో ఇది చేసిన తర్వాత కూడా ఎక్కువ నురగ రావట్లేదు, పని చేయట్లేదు అని కూడా కొంతమంది అనడం విన్నాను. మీకు చేసి చూపిస్తున్నాను. ఏదైనా సరేనండి, మనం కొంచెం ఇలా మనం రబ్ చేస్తే నురగ అనేది వస్తుంది. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే నురగ రావడం కాదండి, మన ఫేస్లో గ్లోనెస్ వస్తుందా, అది వర్క్ చేస్తుందా లేదా అని చూసుకోవాలి. ఇది వాడడం వల్ల మన ఫేస్ చాలా మాయిశ్చర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా తయారు చేసి చూసి మీకు రిజల్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఏదైనా కానీ కొంచెం ఎక్కువ రోజులు చేస్తే రిజల్ట్ అనేది ఉంటుంది. Okay friends, bye.